నా థంబ్‌నెయిల్‌లో కానీ, నా వీడియోస్‌లో కానీ ఎక్కడైనా కూడా నేను అసభ్యంగా వీడియోస్ చేసినట్లు, లేదు నా థంబ్‌నెయిల్‌లో ఎక్కడైనా నేను అసభ్యంగా ఫోటోస్ పెట్టినట్లు, ఇలాగా ఎక్కడైనా ఉంటే దయచేసి మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను అప్పటికప్పుడే ఆ వీడియోస్‌ని అయితే డిలీట్ చేసేస్తాను. ఇది దేని గురించి చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను అనేసి మీకు ఈ పాటికి కొంతమందికి అర్థమై ఉండొచ్చు, కొంతమందికి అర్థం కాకపోయి ఉండొచ్చు. ఒక అతను అయితే నాకు కామెంట్ పెట్టాడండి. అందుకోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడకుండా ఉంటే కంపల్సరిగా రేపు అనే రోజు ఏదో ఒక కామెంట్ పెట్టడానికే ట్రై చేస్తాడు. అందుకోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు టాపిక్లకైతే వచ్చేద్దాం. నిన్న నేను Kalyan అలాగే Tanuja మీద ఒక 6 మినిట్స్ వీడియో అయితే తీసి అప్లోడ్ చేశానండి. ఏంటంటే వాళ్ళు వచ్చేసి సంక్రాంతి ఈవెంట్కి వస్తున్నారు, అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా మ్యూచువల్ ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు దగ్గర దగ్గరగా చూడాలని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు అని చెప్పేసి నేనైతే వీడియోలో చెప్పాను. దాని గురించి ఒక అతను వచ్చేసి కామెంట్ అయితే పెట్టాడు. అది మీకు కూడా చదివి వినిపిస్తాను చూడండి. అతను కామెంట్ ఏం పెట్టాడంటే, మీరు కవర్ ఫోటో పెట్టేటప్పుడు వాళ్ళ ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి, మీరు ఆడవారే అని గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టాడండి. మళ్ళీ ఈ కామెంట్ వచ్చేసి నిన్న పెట్టాడు. ఈరోజు కామెంట్ ఏంటంటే, ఏంటమ్మా నువ్వు ఇంకా మారవా, షో అయిపోయింది, ఇంకా Tanuja Kalyan అంటూ ఇలా పోస్టర్స్ పెట్టావే, ఏమైనా బాగుందా, కొంచెం ఉండాలి, ఆడదానివనేసి గుర్తు పెట్టుకో, అర్థం చేసుకో ఆడదానివనేసి అని చెప్పేసి ఇతను వచ్చేసి నాకు కామెంట్ పెట్టాడండి. ఇతను కామెంట్ పెట్టాడు అంటే అతని మైండ్ సెట్ ఏంటో మనం ఆల్రెడీ అర్థం చేసేసుకోవాలి. ఆడదానివి ఆడదానివి అని చెప్పేసి 2 టైమ్స్ అయితే కామెంట్ చేశారు. ఆడదాన్ని అనేసి అతనేం నాకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే నాకు కూడా తెలుసు ఆడదాన్ని అనేసి. అతను జడ్జ్ చేసేటప్పుడు అతని మైండ్ సెట్ ఏంటి అనేది అతను అర్థం చేసుకోవాలి. అలా కాకుండా ఏది పడితే అది నెగిటివ్గా కామెంట్ పెట్టద్దండి. మీకు నచ్చితే వీడియోస్ చూడండి, లేదు అంటే చూడొద్దు. నచ్చిన వాళ్ళు వ్యూస్ వీడియోస్ చూస్తారు, వ్యూస్ వస్తాయి. అంతేకాని మీరు ఏదో కామెంట్ చేయాలి అని చెప్పేసి కామెంట్ అయితే చేయొద్దండి. ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, డిస్కరేజ్ అయితే చేయొద్దండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి Kalyan అలాగే Tanuja పిక్చర్స్ అయితే నేను పెట్టాను కంపల్సరీగా. అది మీరు కూడా ఒకసారి చూడండి. దాంట్లో ఏదైనా తప్పుగా నేను పెట్టిండింటే కంపల్సరీగా మీరైతే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి, నేను అప్పటికప్పుడే డిలీట్ చేసేస్తాను. అలా కాకుండా మీరు ఏంటేంటో పెడితే వాడు ఏం థింకింగ్ చేశాడో అలాగే అని చెప్పేసి ఏమి అసభ్యంగా చూశాడో నాకైతే అర్థం కావటం లేదండి. నాకు తెలిసి కంపల్సరీగా ఇలాంటి వాళ్ళు వచ్చేసి నా అన్వేషణ అనే అతని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అతని మీద కూడా నేను ఒక 2 to 3 videos అయితే చేశాను. నేనేదో భయపడే మనిషిలాగా మీకు అనిపిస్తే మాత్రం అది మీరు పప్పులో కాలేసినట్లే కంపల్సరీగా. నేనైతే భయపడనండి. నేనేదో వ్యూస్ కోసం సబ్స్క్రైబ్స్ కోసం చేశాననేసి మీరైతే అనుకోవచ్చు, కానీ అలాగైతే నేను చెయ్యను కూడా.
నెక్స్ట్ వచ్చేసరికి ఏదో 10 మంది నేను చెప్తే కనీసం 10 మందైనా అన్‌ఫాలో చేస్తారు, అన్‌సబ్స్క్రైబ్ చేస్తారు అనే ఉద్దేశంతోనే నేను అలాగైతే చేశాను. తర్వాత వాడికి కొంచెమైనా కామన్ సెన్స్ అనేది ఉండాలండి. మీకు అంతగా ఇష్టం లేకుంటే not interested అనే ఆప్షన్ అయితే ఉంటుంది కదా! మీరు not interested అనే ఆప్షన్‌లోకి వెళ్ళి మీరు ఆ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. నా వీడియోస్ అనేటివి మీకు రావు ఇంకా. అంతేగాని నెగెటివ్‌గా కామెంట్ చేయడం ఎందుకు అసలు? ఇలాంటి చెడు పురుగుని ఒకవేళ తీసేసేయాలి అనే ఉద్దేశంతోనే నేనైతే నా అన్వేషణ అనే యూట్యూబ్ ఛానల్ అతని గురించి నేనైతే రివ్యూస్ చేశానండి. ఏదో కొంచెమైనా తెలియని వాళ్ళకి సమాజంలో ఏం జరుగుతుంది అని చెప్పేసి తెలియని వాళ్ళకి నేనైతే చెప్పాలనేసి నేను అనుకున్నాను. అందుకోసమే నేనైతే వీడియో చేశాను. అది ఇలాంటి వాళ్ళకి కంపల్సరీగా అర్థం కావు. ఏదో చెడు చెడుగా చెప్తూ తర్వాత బెట్టింగ్ యాప్స్ గురించి, ప్రమోషన్స్ గురించి అలాంటి వాళ్ళకి మాత్రము బాగా హెల్ప్ చేస్తారు. బాగా వ్యూస్ వచ్చేటట్లుగా చేస్తారు. బాగా చేస్తారు. కానీ జెన్యూన్‌గా ఉన్న వాళ్ళకి మాత్రం ఎప్పుడు కూడా సపోర్ట్ అనేది ఉండదండి. ఇది కంపల్సరీగా జరిగేది. అందుకోసమే నేనైతే చెప్తున్నాను. నాకు కానీ, మా ఫ్యామిలీ వాళ్ళకి కానీ అందరికీ కూడా Tanuja అంటే ఇష్టమండి. ఎప్పుడు కూడా మేమైతే నెగెటివ్ చేసి మాట్లాడలేదు. అలాంటి మనిషి మీద మేము ఎందుకు తప్పుగా మాట్లాడతాం అసలు? మీరే అర్థం చేసుకోండి. ఎందుకు మాట్లాడతాము మేము? మాట్లాడడం కూడా. అంత ఇష్టము, అంత ఇదిగా మేమైతే ఫాలో అవుతా ఉన్నాము Tanuja గురించి. అమ్మాయి, అబ్బాయి ఫోటోస్ పక్కన పక్కన పెడితే మీరు ఎలాగ అర్థం చేసుకుంటారు? ఎలా పడితే అలాగ అయితే అర్థం చేసుకుంటారా? మీ ఇష్టానికి మీరు అర్థం చేసుకునే దానికి కాదు కదా నేనైతే వీడియోస్ అనేది, ఫోటోస్ అనేటివి నేను అప్లోడ్ చేసేది. ఇంకొక విషయం ఏంటంటే అసలు థంబ్నెయిల్స్ అనేటివి 99.9% ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే థంబ్నెయిల్‌లో ఒకటి ఉంటుంది. ఆహో! థంబ్నెయిల్ ఇదా అని చెప్పేసి మనం థంబ్నెయిల్ ఓపెన్ చేసిన పార్ట్‌ని వీడియోలోకెళ్ళిపోతే అది వేరే వీడియో అనేది ఉంటుంది. థంబ్నెయిల్‌కి, వీడియోకి అసలు రిలేటెడ్‌గానే ఉండదు. ఆ వ్యూస్ కోసం అని చెప్పేసి వాళ్ళు థంబ్నెయిల్‌కి అలాగే వీడియోకి రిలేటెడ్ కాకుండానే వాళ్ళైతే థంబ్నెయిల్స్ పెట్టుకుంటా ఉంటారు వ్యూస్ కోసం అని చెప్పేసి. నేను అలాగా ఎప్పుడూ చేయలేదండి. నేను నా వీడియోస్ మీరు ఏవైనా చూసుకోండి. థంబ్నెయిల్‌కి సంబంధించే వీడియో అయితే ఉంటుంది. నేను వీడియోలో ఏం మాట్లాడానో దానికి సంబంధించే నేనైతే థంబ్నెయిల్స్ అనేటివి పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను జెన్యూన్‌గా ఉంటాను. ఇప్పుడు ఈరోజు సక్సెస్ రాలేదు పర్వాలేదు. రేపనే రోజు కంపల్సరీగా సక్సెస్ అనేది వస్తుందండి. ఈరోజు రాకపోతే రేపైనా వస్తుంది. రేపు రాకపోతే నెక్స్ట్ మంత్ అయినా వస్తుంది. నెక్స్ట్ మంత్ రాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా వస్తుంది అనే ఉద్దేశంతోనే నేను థంబ్‌నెయిల్ అలాగే వీడియోస్‌లో ఏం మాట్లాడుతున్నా థంబ్‌నెయిల్‌కి అదే రిలేటెడ్‌గా నేనైతే పెట్టుకుంటూ వస్తున్నాను. సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుందండి. అందుకోసమే నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినంత మాత్రాన నేనైతే నా ఛానల్‌ని నేను వదిలేసుకోలేను కదా మీలాంటి వాళ్ళ కోసం. సో నేను కంపల్సరీగా నేనైతే వీడియోస్ చేస్తానే ఉంటాను. నాకు ఇష్టం వచ్చినటివి నేను రివ్యూస్ ఇస్తూ ఉంటాను. నాకు అనిపించింది నేను రివ్యూస్గా ఇస్తానే ఉంటానండి. అలాగే ఉంటాను కూడా. సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుందండి. మీరు ఏది పడితే అది నెగెటివ్‌గా కామెంట్ పెట్టద్దండి. రాజేష్ రెడ్డి అనే అతను కామెంట్ పెట్టాడు కాబట్టి నేనైతే మాట్లాడుతున్నాను. ఈరోజు నేను కొమ్ముగా అతనికి అవకాశం ఇచ్చానంటే రేపనే రోజు కంపల్సరీగా అతనైతే ఇంకా కామెంట్ పెట్టడానికే ట్రై చేస్తాడు. సో ఇప్పుడు అయినా కూడా నేనైతే మాట్లాడుతున్నాను. Tanuja అలాగే Kalyanకి నేను ఎప్పుడు కూడా యాంటీగా అయితే లేనండి. ఎందుకంటే మా ఇంట్లో Tanuja fans, Kalyan fans, mutual fans ఉన్నారు కాబట్టి మేము చాలా బాగా రెస్పాన్స్ అనేది ఇస్తూ ఉన్నాము. అలాగే చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నాము వాళ్ళిద్దరికీ. వాళ్ళిద్దరూ వచ్చేసి సంక్రాంతి ఈవెంట్కి వచ్చారు. గిరగిర అనే పాట ఉంది కదా, ఆ పాటకి డ్యాన్స్ వేశారు. చాలా మంచి ఎలివేషన్ అయితే ఇచ్చారు. అంతా మంచిగానే ఉంది, వాళ్ళందరూ బాగున్నారు. కానీ బయట మాత్రం ఇలాగ మాట్లాడితే మీకు కోపం అనేది వస్తుంది కదండి. అలాంటప్పుడు స్టార్ మా వాళ్ళు కూడా షో అయిపోయింది, అలాంటప్పుడు ఇంకా వాళ్ళని ఎందుకు పిలిచాలి? 1 ఇయర్ పాటు వాళ్ళని ఎందుకు అపాయింట్మెంట్ తీసుకొని స్టార్ మా వాళ్ళు తీసుకొని రావాలి? ఇప్పుడు ప్రోమో అయితే రిలీజ్ చేశారు ఈరోజే. దాంట్లో కూడా Kalyan Tanuja ఫోటోని ఎడిట్ చేసి వాళ్ళైతే థంబ్‌నెయిల్‌గా అయితే పెట్టారు. వాళ్ళని అందరినీ కూడా క్వశ్చన్ చేయొచ్చు కదా మీరు, షో అయిపోయింది ఇంకెందుకు వాళ్ళని తీసుకొని వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు కదా. కనీసం వాళ్ళు మీకు రిప్లై కూడా ఇవ్వరండి. నేను మాత్రం మీకు రిప్లై ఇస్తున్నాను, ఎందుకు ఇలాంటి నెగటివ్ కామెంట్స్ పెడుతున్నారు అని చెప్పేసి. సో ఇప్పటికైనా మీకు బుద్ధుంటే నెగటివ్ కామెంట్స్ అనేది పెట్టద్దండి. నాకు ఏం ఫరక్ పడదండి. మీరు ఒకవేళ నెగటివ్ కామెంట్స్ పెట్టుకున్నా నాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు, మీకే టైం వేస్ట్. మీకే ఇలాంటి వాళ్ళు చాలా కొత్తగా అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. ఎప్పుడెప్పుడు నెగటివ్ కామెంట్స్ పెడదామా, ఏ వీడియో వస్తుంది, దానికి సంబంధించి ఎలాంటి నెగటివ్ కామెంట్స్ పెడతాము అని చెప్పేసి చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అది మీకే నష్టము. ఒకరి ఎదుగుదలని చాలామంది కూడా చూడలేరు. అలాంటి వాళ్ళల్లో ఇతను కూడా ఒకడనేసి నేనైతే అనుకుంటున్నాను. సో బుద్ధుంటే ఇంకొకసారి నెగటివ్ కామెంట్ అయితే పెట్టడు. పెట్టినా కూడా నాకేం అభ్యంతరం ఏం లేదు. నా పని నేనైతే చేసుకుంటూ పోతానే ఉంటాను. మీరేదో నెగటివ్ కామెంట్స్ పెట్టారని చెప్పేసి నేనైతే ఆపుకోలేను. ఒక సోషల్ మీడియాలో దిగిన తర్వాత చాలా నెగటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. దాన్నంతా మనం పట్టించుకొని హార్ట్కి తీసుకుంటే మనం అనుకున్న గోల్కి అయితే రీచ్ కాలేము. సో అవన్నీ పక్కన పెట్టేసి మన పని మనమైతే చేసుకుందాం అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇది ఒక చిన్న రివ్యూ నేనైతే ఇవ్వాలనేసి కామెంట్ పైన నా ఉద్దేశం నేనైతే చెప్పాను. So thanks for watching my video.